Welcome back to D P star vlogs. అందరూ ఎలా ఉన్నారు? మీ అందరు బాగుండాలని ఆశిస్తున్నాను. పూర్తిగా వీడియో చూసి మీకు నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. మన ఛానల్ అన్బాక్సింగ్ ఛానల్ కాదండి, బిగినర్స్ యూట్యూబర్స్ ఎవరైనా ఉంటే వారికి ఈ వీడియో అనేది ఉపయోగపడుతుంది. ఇక్కడ రెండు మైక్లు అనేది కనిపిస్తుందండి. ఒకటి వైర్ మైక్, ఇంకోటేమో వైర్లెస్ మైక్. వీడియో మాత్రం పూర్తిగా చూడండి, బిగినర్స్ అనే వారికి వీడియో ఉపయోగపడుతుంది. ఇది మేము తీసుకొని సుమారు రెండు సంవత్సరాలు అవుతుందండి. నేను తీసుకున్నప్పుడు దీని ప్రైస్ అనేది పదమూడు వందల ఎనభై రూపాయలు ఉంది. ప్రజెంట్ అయితే ఐదు వందల ఇరవై రూపాయలు మాత్రమే ఉందండి. ముందుగా మనం వైర్ మైక్ అనేది చూద్దామండి. ఇది బోయా ఎం వన్. ఇది తీసుకొని దాదాపు ఐదు సంవత్సరాలు అవుతుందండి. అప్పుడు దీని ఖరీదు ఏడు వందల తొంభై ఐదు, ప్రజెంట్ అయితే ఎనిమిది వందల నలభై తొమ్మిది రూపాయలు ఉందండి. ఇది క్లిప్ అనేది మెటల్ వచ్చిందండి, స్ట్రాంగ్ గానే ఉంది. వైర్ అనేది చాలా లాంగ్ వచ్చిందండి. దూరం నుంచి అయినా సరే వీడియోస్ తీసుకోవచ్చు, కెమెరా కూడా యూజ్ చేయొచ్చు. ఇదిగోండి, ఇక్కడ మనకి బోయా బ్రాండ్ అనేది కనిపిస్తుంది. ఇది దానికి వచ్చిన బ్యాటరీ అండి. ప్రజెంట్ అయితే మనం దాని లోపల బ్యాటరీని ఒకసారి చెక్ చేద్దాము. ఈ బ్యాటరీ అయితే నేను తీసుకున్న కాడ నుంచి మూడు మూడు బ్యాటరీస్ అయితే మార్చాను. ఈ విధంగా అయితే తీస్తే బ్యాటరీ కనిపిస్తుంది. ఈ విధంగా అయితే లోపల బ్యాటరీ అనేది ఫిక్స్ చేసి ఉంటుందండి. మనమే బ్యాటరీ ఫ్యాన్సీ షాప్లో అవైలబుల్గా ఉంటుంది, తీసుకొని మనమే మార్చుకోవచ్చు. మళ్ళీ దీన్ని క్లోజ్ చేయొచ్చు. చాలా సింపుల్గా ఉంటుంది. ఈ బ్యాటరీ అనేది మనం సంవత్సరానికి ఒకసారి మార్చుకుంటే సరిపోతుందండి. అది కూడా బ్యాటరీ అయిపోయిందని ఎలా తెలుస్తుందంటే, వీడియో రికార్డ్ చేసేటప్పుడు ఆ వీడియోకి వేరేగా వాయిస్ ముందు కానీ వెనక కానీ రావడం ఇలా జరుగుతుంది. అప్పుడు మనం బ్యాటరీ అనేది చేంజ్ చేస్తే సరిపోతుంది. వైర్ క్వాలిటీ అనేది చాలా బాగుందండి. ఈ వైర్కి అయితే పౌచ్ అనేది ఇచ్చారు. మరి ఇంత లాంగ్ వైర్ని పౌచ్లో పట్టడం కష్టం కాబట్టి నేను ఒక బాక్స్ అయితే యూజ్ చేస్తాను. దీనికి మరి పౌచ్ అనేది వచ్చిందండి. మీకు చూపించడం కోసమే ప్రజెంట్ అయితే దీన్ని తీశాను. ఓకేనండి, ఈ వైర్ గురించి అయితే ఇన్ఫర్మేషన్ అయిపోయింది. మనం వైర్లెస్ మైక్ అనేది ప్రజెంట్ చూద్దాము. దీని పేరు కే నైన్ వైర్లెస్ మైక్రోఫోన్ అండి. ఈ బాక్స్లో ఏమేమి ఉంటాయంటే ఒక రిసీవర్, రెండు మైక్లు అయితే ఇస్తారండి. ఇదిగోండి, ఈ విధంగా అయితే రెండు మైక్లు అనేది మనకు వస్తాయి. మైక్ అనేది ఇలా ఉంటుంది, క్లిప్ టైప్ వస్తుంది. మనం కాలర్కి ఫిక్స్ చేసుకొని రికార్డింగ్ అని చేసుకోవచ్చు. అదేవిధంగా ఒక రిసీవర్ అనేది కూడా వస్తుంది. ఇద్దరు వ్యక్తులు రికార్డింగ్ చేయొచ్చు. ఇదిగోండి, ఈ విధంగా అయితే టూ మైక్స్ అనేవి ఉంటాయి. ఒక రిసీవర్ అనేది ఉంటుంది. ఒక కేబుల్ బాక్స్ అనేది ఈ విధంగా వస్తుందండి. దీని లోపల ఏమేమి వస్తాయి అనేది కూడా చూపిస్తాను. మనకి దీంట్లో అయితే ఐఫోన్ కనెక్టర్ అనేది కూడా ఇచ్చారండి. నేనైతే ఇది యూజ్ చేయను. నేను యూజ్ చేసే మొబైల్ ఐఫోన్ కాదండి, ఆండ్రాయిడ్ మాత్రమే. ఇంకా ఈ బాక్స్లో మనకి సిపిన్ ఛార్జింగ్ కేబుల్ అనేది వస్తుందండి. అడాప్టర్ అయితే ఇవ్వరు. మనం మొబైల్ ఛార్జింగ్కి యూజ్ చేసే అడాప్టర్ ఏదైనా పెట్టుకోవచ్చు.
ఈ మైక్లో మనకి యూస్ఫుల్ ఏంటంటే ఒక మైక్ యూస్ చేసినప్పుడు ఇంకో మైక్ ఛార్జింగ్ చేసుకోవచ్చు. నేను యూస్ చేసే అడాప్టర్ అయితే ఇదేనండి. ఇది ఎంఐ సిక్స్ ప్రోది. నేను యూస్ చేసిన పాత మొబైల్ ఛార్జర్ అండి. ఈ విధంగా ఛార్జెస్ అనేవి ఏది కూడా పడేయము, ఎందుకంటే కంపెనీ కాబట్టి. ఛార్జింగ్ ఇలా పెట్టాలండి. పెట్టేటప్పుడు రెడ్ లైట్ అనేది వస్తుంది. ఛార్జింగ్ ఎక్కిన తర్వాత అదే లైట్ ఆఫ్ అయిపోతుంది. ఒకసారి మీకు నేను ఎలా యూస్ చేస్తానో చూపిస్తానండి. ఈ విధంగా కనెక్ట్ చేసుకోవాలి ఛార్జింగ్ పెట్టే దగ్గరే. వాయిస్ రికార్డర్ ఆన్ చేసిన తర్వాత ఇక్కడ మైక్ దగ్గర మనకి బటన్ అనేది వస్తుంది, పవర్ ఆఫ్ బటన్ లాగా. దాన్ని లాంగ్ ప్రెస్ చేస్తే ఆన్ అవుతుంది. ఈ విధంగా ఆన్ అయిన తర్వాత కాలర్కి పెట్టుకొని మైక్ అనేది రికార్డ్ చేస్తానండి. గ్రీన్ సింబల్ కనిపిస్తుంది మనకి. మనం అది కనెక్ట్ చేసినప్పుడే సింబల్ అనేది ఆగుతుంది. ఈ విధంగా వాయిస్ రికార్డ్ అయితే నేను చేస్తాను. మనకైతే చాలా క్లియర్గా ఉంటుందండి వాయిస్, ఎక్కడ నాయిస్ కూడా రాదు. రికార్డింగ్ అనేది ఫినిష్ అయిన తర్వాత రిసీవర్ తీసేటప్పుడు ఎప్పుడు కూడా మైక్ దాని అంతటా అది ఆఫ్ అవ్వదండి, ఆఫ్ చేయాలి. ఇప్పుడు వైర్ మైక్ అనేది ఎలా కనెక్ట్ చేయాలో చూద్దామండి. Three point five mic jack అనేది మనకు వస్తుందండి. ఈ విధంగా కనెక్ట్ చేయాలి. కనెక్ట్ చేసేటప్పుడు మీరు ఏ విధంగా రికార్డింగ్ చేస్తున్నారు అనేది చెక్ చేసుకోండి. కెమెరానా లేదా స్మార్ట్ ఫోనా అనేది చెక్ చేయండి. ఇక్కడ చూస్తే గనక కెమెరా అండ్ స్మార్ట్ ఫోన్ అని కనిపిస్తుందండి. ఆన్ ఆఫ్ అనేది ఉంటుందండి. మీరేమి కన్ఫ్యూజ్ అవ్వాల్సిన అవసరం లేదు. మనం రికార్డ్ చేసేది స్మార్ట్ ఫోన్లోకి పెట్టి రికార్డ్ చేస్తే సరిపోతుంది. ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు వర్త్ అనిపిస్తే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you all.